అందరికీ ఇక్కడ విచ్చేసిన నా వార్డు సభ్యులందరికీ నమస్కారాలు. మనకి 14 సంవత్సరాలు పూర్తయి 15వ సంవత్సరం వచ్చి మనం శ్రీ శ్రీ శ్యామలాంబాదేవి పండుగ జరుపుకున్నాము. అయితే ఈ పండగ విశేషంగా ఎంతో గందరగోళంగా జరిగింది లాస్ట్ పండుగ వచ్చి. ఇప్పుడైతే అది ఎక్కడ మనకు కనిపించలేదు. అందరూ చక్కగా అందరి ఇళ్లలో శుద్ధి శుభ్రతతో చేసుకున్నాము. దానికి ఇప్పుడు సాలూరు మున్సిపాలిటీ అంటేనే కార్మికులు సపోర్ట్ ఉండాలి. కార్మికులు లేకపోతే చెత్త చెదారం ఉంటే ఎక్కడికక్కడ జబ్బులు జ్వరాలు వస్తాయి. ఈరోజు మనం పండగ చేసుకుని ఎంత ఆరోగ్యంగా ఉన్నాము, ఈ 2 రోజులు కూడా సీజనల్ ఫీవర్ని మనం తీసుకోలేదు అంటే వీళ్ళు ఎక్కడికక్కడ క్లీన్ చేశారు. ఆ 3 రోజులు కూడా వాళ్ళ ఇళ్లలో పండగ వదిలేసి కూడా మా వారు చెప్పినట్టు వీధుల్లో చేస్తూ 1 డేలో మొత్తం క్లీన్ చేసి పడేశారండి వార్డు మొత్తం. సో ఇలాంటి వీళ్ళకి ఏంటంటే ఈ చిరు సత్కారం నలుగురిలో గుర్తింపు కోసం చేశాము. బట్ వీళ్ళు జీతాలు లేక ఇబ్బంది పడిన రోజుల్లో కూడా మేము మున్సిపల్ కౌన్సిలర్ హాల్ అయితే మాత్రం మేము ప్రెజర్ తీసుకుని వచ్చాము. వాళ్ళు లేకపోతే మున్సిపాలిటీ బాగోదు, అపశుభ్రంగా ఉంటే అనేక రకాల జ్వరాలు వస్తాయి, జబ్బులు వస్తాయి. మనం ప్రజలకంటే ఏం చేయక్కర్లేదు, ప్రజా ఆరోగ్యం ఇస్తే చాలు అని మాట్లాడాము. సో మా వార్డులో ఉన్నటువంటి మా ప్రజలతో ఈ చిరు సత్కారం చేయడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. Thank you.